సినిమా అంటే ఫటా ఫటా ఫటా, హిట్ ఫ్లాప్ మన చేతుల్లో లేదు. సినిమా తీయటం, గబగబ జనాల్లోకి పంపించి జనానికి అందియటం. మీరు సినిమాలు తీయండి సార్, మీ అంత గొప్ప డైరెక్టర్ తెలుగు ఇండస్ట్రీలో లేడు సార్. నేను చెప్తున్నా. ఎందుకు చెప్తున్నానంటే 80-90 రోజుల్లో సినిమా రిలీజ్ చేశారు. ఆయన ఎంతమందిని పరిచయం చేశారో, ఎంతమందికి జీవితాన్ని ఇచ్చారో, ఎంతోమందికి దశాబ్దం పాటు నడిపించాడు. ఒక శ్రీకాంత్ని, జేడి చక్రవర్తిని. ఆలనా నీ జీవితం అటు ఇటు కానీ నీ జీవితం చిన్న చిన్న వేళ చేసుకుని జీవితం నేను స్టారింగ్ చేశాడన్నా. ఎమ్మెల్యేలా నేను నీతో ఎమ్మెల్యేలా చూస్తే సార్లేవా ఆడు హీరో ఈ డైరెక్టర్ అన్నారు ఇండస్ట్రీలో. అప్పుడు నేను ఉండేవాడిని. ఇండస్ట్రీ రికార్డులు కొట్టాడు. నీ జీవితాంతం నీ గుండెల్లో S V Krishna Reddy ని టాటూ ఎంచుకున్నా మన రుణం తీరదు ఆయనకి. ఈరోజు మా గురువుగారి గురించి మాట్లాడుతుంటే నా తండ్రి గురించి మాట్లాడుకున్నంత ఆనందంగా ఉంది. గురుగారు, మీకు మేమేమిచ్చి రుణం తీర్చుకుంటాం సార్? మేము తినే ప్రతి అన్నం మెతుకు మీద S V Krishna Reddy అని పేరుంది సార్. మాకు ఈరోజు ఈ ఆస్తులు, ఈ సామ్రాజ్యం, ఈ పేరు వచ్చిన దానికి మూల కారణం 9 మళ్ళీ వేసిన అమ్మే కదా, 9 జీవితాంతం అమ్మ పోయేది కదా, అమ్మ అమ్మే కదా, మీరే. You are my dad. ప్రేమ ఖైదీలో జూనియర్ ఆర్టిస్ట్గా చేస్తే రామానాయుడు గారు 1000 రూపాయలు ఇచ్చారు. తర్వాత మళ్ళీ ఇండస్ట్రీలో డబ్బు చేసిన వినోదం మా Achi Reddy గారు 10,000 రూపాయల క్యాష్, ఒక నవరత్నాల ఉంగరం ఇచ్చారు. ఆ క్యాష్ ఇప్పటి వరకు వాళ్ళే సార్, బీరువాలు అట్లాగే ఉన్నాయి, ఆ ఉంగరం అట్లాగే ఉంది సార్. Thank you sir.